హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో అయితే బెండకాయ బెండకాయలు లేత బెండకాయలు తీసుకొని ఇలా పలుచనగా కట్ చేసుకున్నాను. బెండకాయతో నేను డిఫరెంట్గా నా స్టైల్లో పళ్ళెం అయితే చేయబోతున్నాను. మీరు కూడా బెండకాయలతో ఏమేమి ప్రిపేర్ చేస్తూ ఉంటారు? మీరు కూడా ఒకసారి ఇలాగా ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే ఇలా పలుచగా ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి తర్వాత ఈ కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను కూడా ఇందులోకి వేసుకొని బాగా జిగురు వెళ్ళేదాకా వేయించుకోవాలి. బెండకాయలు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నందువల్ల బెండకాయలు చాలామంది పిల్లలకి వండి పెట్టడానికి, ప్రతిరోజు కూడా తినడానికి, మనకి ఏదైనా వెరైటీ వెరైటీగా డిషెస్ కావాలి అనుకుంటే ఇలా కొత్తగా ట్రై చేసుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే ఎంతో చక్కగా ఉన్నాయి కాబట్టి లేత బెండకాయలతో చాలా రకాలైన కూరలు అయితే చేసుకోవచ్చు. బెండకాయ జిగురు వెళ్ళేదాకా వేయించుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు కూడా ఇందులోకి వేసుకొని కలుపుతున్నాను. ఆయిల్ అయితే ఎక్కువ పట్టదండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత బాగా కలుపుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసిన తర్వాత టమోటో ముక్కలను కూడా ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అవి కూడా బాగా కలుపుకొని కొత్తిమీరను చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా ఇందులోకి యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నామంటే ఎంతో చక్కగా ఉంటుందండి. ఈ పళ్ళెం అయితే ఈజీగా తక్కువ నూనెతో మనమైతే చేసుకోవచ్చు. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పుని, అలాగే మనం అన్ని కూరల్లోకి పసుపుని వేసుకుంటుంటాం కదా, చిటికెడు పసుపుని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వేసుకున్నామంటే మనకి ఉప్పు బాగా బెండకాయ ముక్కలకి పడుతుంది. పసుపు అయితే మనం పసుపు లేని వంట అయితే చేయము అని చెప్పవచ్చు. ఇప్పుడైతే నేను ఒక టెంకాయ తీసుకొని ఈ పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి తురుమునైతే వేస్తున్నాను. నేను ఒకైతే టెంకాయలు ఒక చిప్ప భాగం అంతా కూడా వేసేసాను. పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్గా. ఫ్రెష్గా ఉన్న పచ్చి కొబ్బరి ఇలా తురుముకొని వేసుకున్నామంటే చాలా హెల్తీగా కూడా ఉంటుంది. తరువాత ఇంకా కొద్దిగా ధనియా పౌడర్ యాడ్ చేసుకుంటూ ఉన్నాను. నేనైతే చిన్న స్పూన్స్తో టూ స్పూన్స్ ధనియా పౌడరు, అలాగే ఒక స్పూన్ ఎర్ర కారం పొడి కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ ఉన్నాను. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా చివరగా ఇంకా నేనైతే జీరా పౌడర్ అయితే యాడ్ చేశాను. వీటన్నింటినీ వేసుకుని బాగా కలుపుకోవాలి. మసాలా పౌడర్లు వేయగానే కొద్దిగా అడగంటడం స్టార్ట్ అవుతుంది, అందుకని బాగా కలుపుకోవాలి. నేనైతే జొన్న రొట్టెలు, ఈ జొన్న రొట్టెల్లోకైతే నేనైతే బెండకాయ పళ్ళెం ప్రిపేర్ చేశాను. ఎలా ఉంది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. Thank you for watching. Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య.